హాయ్ అండి, మూడు రోజుల తర్వాత avakaya pachadi ఎలా ఉందో చూద్దామా? ఈరోజు చూసి జాడీలో పెట్టేసేద్దాం, మళ్ళీ avakaya pachadi కూడా తినేద్దాము రండి. చూడండి, మీరు మన వీడియో చూసినట్లయితే avakaya pachadi త్రీ డేస్ తర్వాత ఇలా ఉంది. మీరు కనుక చూడకపోతే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను avakaya pachadi చూడండి. థర్డ్ డే చూడండి ఎలా ఉందో, నూనె అంతా పైకి వచ్చేసి మొత్తం ముక్క చూడండి ఎంత గట్టిగా ఉందో. ఇలాగే టూ ఇయర్స్ అయినా ఇలానే ఉంటుంది, పాడవకుండా చాలా బాగుంటుంది. ఇది జాడీలోకి తీద్దాము ఈరోజు థర్డ్ డే. మొత్తం ఒకసారి కలిపేసి జాడీలో పెట్టేద్దాం. అవసరమైనప్పుడల్లా కొంచెం కొంచెం తీసుకుందాము. avakaya నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తూ ఉంది. స్మెల్ అయితే అదిరిపోయింది. ఇంకా టేస్ట్ అయితే చూసేద్దాము.
మరొక్కసారి మనం వేసిన ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి బాగా కలిసేలాగా కలుపుకుని జాడీలో పెట్టేయటమేను.
జాడీలో పెట్టేస్తున్నాం అమ్మ వాళ్ళకి. మనమైతే ఊరు తీసుకెళ్ళిపోదాం, మిగతాదంతా డబ్బాలు వేసుకుని. మనకి ఎంత పచ్చడైనా సరిపోదు కదా, ఎక్కువే తీసుకెళ్ళాలి. అందుకే బుడ్డి జాడీలో అయితే అమ్మకు పెట్టేస్తున్నాము.
పుట్టింట్లో పచ్చళ్ళ పండగ అయితే స్టార్ట్ అయ్యింది. ఫస్ట్ ఆవకాయతో స్టార్ట్ చేసాము. ఇంకా బోలెడన్ని పచ్చళ్ళు పెట్టేసి హైదరాబాద్ తీసుకెళ్ళిపోదాము.
ఇలాంటి డబ్బాలు అయితే ట్రైన్ జర్నీస్లోకి బాగుంటాయి. పచ్చళ్ళు మనం తీసుకెళ్ళిన తర్వాత జాడీలో పెట్టుకోవచ్చు. ఇవైతే ఏమాత్రం ఆయిల్ అయితే బయటకి ఏం రాదు. ఇలాంటివి ప్యాకింగ్కి బాగుంటాయి ట్రైన్ జర్నీస్లోకి. మీకు అవసరమైతే ఇలాంటి డబ్బాలు తీసుకోండి.
పక్కన ఆంటీ వాళ్ళు ట్రైన్లో avakaya pachadi ఎప్పుడు తెచ్చినా నూనె అయితే ఒలిగిపోతుంది, ఇంకా మనం తెచ్చిన బ్యాగ్స్ అన్నీ ఖరాబ్ అవుతున్నాయి అని చెప్తూ ఉండేవాళ్ళు. నేనైతే ఈ డబ్బాలో తీసుకెళ్ళటం వల్ల అసలు ఎప్పుడు నూనె అయితే లీక్ ఏం కాలేదు, అలానే ఉంటుంది. ఇంకా పచ్చడి మొత్తం జాడీలోకి డబ్బాల్లోకి అయితే ఎత్తేసాము. ఈ చిన్న డబ్బా రోజువారీ తినడానికి అయిపోతుంది. ఆ చిన్న జాడీ అమ్మ వాళ్ళకి, ఈ డబ్బా అయితే మనం ఊరు తీసుకెళ్ళడానికి. ఇంకా చాలా పచ్చళ్ళు అయితే ప్యాక్ చేయాలి. ఇంకా లాస్ట్లో ఉన్న ఆవకాయలో అన్నం వేసుకుని తింటే వారేవా, ఆ టేస్ట్ అయితే అమృతం అని చెప్పుకోవచ్చు. ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా చిన్నప్పుడు అయితే హాలిడేస్కి అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు అమ్మమ్మ avakaya pachadi పెట్టేసి ఇలా కలిపేసి అందరికైతే ముద్దలు పెట్టేది. చాలా ఇష్టంగా తినేవాళ్ళం అందరము, చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. పిల్లలందరం ఆడుకుంటాం, మనవరాళ్ళం మనవాళ్ళం అందరం.
First bite avakaya అమృతం. ఫస్ట్ ముద్ద అమ్మకి. First bite.
వారేవా సూపర్.
Super Amazing, super ఉంది.
Super.
సూపర్ ఉంది.
సూపర్.
ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.